ఓం శ్రీ మాత్రే నమః. కుంభరాశి వారు సింహాసనంపై కూర్చోవడానికి సిద్ధమవ్వండి. ఈ దేవత మీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది. వెంటనే తెలుసుకోవాల్సిన నిజాలు, కుంభరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, వీరి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు సంభవించబోతున్నాయి అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక కుంభరాశి వారు ఉన్నట్టయితే వారికి వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. కుంభరాశి అనగా దీనిని రాశి చక్రంలో 11వ రాశిగా పిలుస్తారు. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పుబ్బా నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. కుంభరాశి వారి యొక్క జీవితంలో ఇప్పుడు చాలా మార్పులు సంభవించబోతున్నాయి. ఈ రాశి వారు సింహాసనంపై కూర్చోడానికి సిద్ధంగా ఉండండి. ఈ దేవత మీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది కాబట్టి మీకు పట్టిందల్లా బంగారం కాబోతుంది. అయితే కుంభరాశి వారి యొక్క ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితంలో ఎలాంటి ఫలితాలు సంభవించబోతున్నాయి, అసలు వీరి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు జరగబోతూ ఉన్నాయి అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ముందుగా కుంభరాశి వారి యొక్క వ్యాపార రీత్యా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే కనుక వ్యాపారం పరంగా అభివృద్ధి అనేది సాధించబోతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే గురువు గోచారం అనేది 4వ ఇంట్లోకి మారడంతో వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు ఎక్కువగా కలగటం కానీ, ముఖ్యంగా మీ వ్యాపార భాగస్వాములతో గొడవలు అధికంగా రావటం కానీ గతంలో మీకు జరుగుతూ ఉన్నట్టయితే ఈ సమయంలో అటువంటివేవి కూడా కనిపించటం లేదు. మీకు అన్ని విధాలుగా కూడా అభివృద్ధి కనిపిస్తుంది. గురుదృష్టి 7వ ఇంటిపై, 9వ ఇంటిపై మరియు 11వ ఇంటిపై ఉండడం వలన వ్యాపారం అభివృద్ధి చెందటమే కాకుండా కొత్త భాగస్వామ్య ఒప్పందాలు కానీ లేదా కొత్త కొత్త ప్రదేశాల్లో వ్యాపారాన్ని ప్రారంభించాలని ఎంతో కాలం నుంచి అనుకుంటూ కలిసిరాక వదిలేస్తూ ఉన్నట్టయితే ఈ సమయంలో కొత్త ప్రదేశాల్లో వ్యాపారం ప్రారంభించుకోగలుగుతారు. ఇది పూర్తి అవ్వటానికి ఎక్కువ శ్రమ కూడా మీరు పడాల్సిన అవసరమే లేదని చెప్పుకోవాలి. గతంలో మీరు ఎంతైతే కష్టపడ్డారో అంతకు మించిన కష్టమైతే ఈ సమయంలో ఏమీ ఉండదు. వ్యాపారం కారణంగా ఆదాయం కూడా అభివృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ వ్యాపార భాగస్వాములతో కానీ మీ వినియోగదారులతో కానీ కొన్నిసార్లు సరైన అవగాహన లేకపోవడం కారణంగా మాట పట్టింపులు అధికంగా గతంలో రావడం వంటివి జరుగుతూ ఉన్నట్టయితే ఈ సమయంలో అలాంటివేవి కూడా కనిపించడం లేదు. అన్ని విధాలుగా కూడా వ్యాపార రీత్యా సరైన ఫలితాలే చూడబోతున్నారు. ఇక ఉద్యోగం పరంగా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్టయితే కనుక ఉద్యోగం పరంగా కలిసి రాబోతూ ఉంది. ఇబ్బందులైతే ఏవి ఎదుర్కొనే అవకాశమే ఉండదు. నాలుగవ ఇంట్లో గురువు గోచారం కారణంగా మీరు వేరే ప్రదేశాల్లో ఉద్యోగం చేయాల్సి రావటం కానీ లేదా ఉద్యోగంలో ఇతర బాధ్యతలు స్వీకరించాల్సిన అవసరం రావటం కానీ జరుగుతుంది. దీని కారణంగా మీకు విశ్రాంతి లేకుండా పని చేయాల్సి వస్తుంది. ఈ మార్పు కారణంగా మీరు మానసికంగా ఉల్లాసంగానే ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు ఒత్తిడిగా ఫీల్ అయ్యేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్త పడండి.
ఆర్థిక స్థితి పరంగా ఎలా ఉండబోతుందో చూసినట్టయితే ఆదాయం పరంగా కలిసి రాబోతోంది. మీకు ఎటువంటి ఖర్చులు కూడా కనిపించడం లేదు. ఇంట్లో శుభకార్యాలు లేదా కుటుంబ సభ్యుల ఆరోగ్యం కొరకు అధికంగా మీరు డబ్బు ఖర్చు చేయడం లాంటివి గతంలో చేసినప్పటికీ ఈ సమయంలో మీకు డబ్బు అనేది చాలా మంచిగానే రాబోతుంది. ఖర్చులు కూడా అధికంగా కనిపించడం లేదు. ఖర్చుల విషయంలో కూడా ఎటువంటి మిశ్రమ ఫలితాలు ఉండవనే చెప్పుకోవాలి. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఆర్థికంగా మీరు ఎంతైతే ఇన్ని రోజులు కూడా కోల్పోయారో అదంతా కూడా ఈ సమయంలో తిరిగి పొందగలుగుతారు. ఆదాయ మార్గాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక కుటుంబ స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుందో చూస్తే కుంభరాశిలో జన్మించినటువంటి వారికి కుటుంబం పరంగా సామాన్యంగా ఉండబోతూ ఉంది. గురువు గోచారం ముఖ్యంగా చెప్పుకోవాలంటే గురువు గోచారం మూడవ ఇంట్లో ఉండడం వలన కుటుంబంలో వివాహాది శుభకార్యాలు జరగడం కానీ లేదా మీ బంధువుల ఇంట్లో శుభకార్యాలకి కుటుంబ సమేత వెళ్ళడం కానీ జరుగుతుంది. ఈ సమయంలో ప్రయాణాలు ఎక్కువగా కుంభరాశి వారు చేయబోతున్నారు. ముఖ్యంగా వ్యాపారంలో అభివృద్ధి రావడం అంటే మీకు మాత్రమే కాదు, మీ కుటుంబ సభ్యులకు కూడా వ్యాపారం పరంగా అభివృద్ధి అనేది లభిస్తుంది. ఈ సమయంలో మీ తండ్రి గారి ఆరోగ్యం కానీ ఇంట్లో పెద్దవారి ఆరోగ్యం కానీ మెరుగుపడుతుంది. వారికి గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు తగ్గటం వలన మీరు మానసికంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఈ సమయంలో మీ మిత్రుల వల్ల కానీ తోబుట్టువుల వల్ల కానీ మీకు ఆర్థికంగా లేదా కుటుంబం పరంగా అవసరానికి తగిన సహాయం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. ఇక ఆరోగ్య స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుంది కుంభరాశి వారికి అనేది చూసినట్టయితే కనుక ఆరోగ్యం పరంగా మిశ్రమ ఫలితాలు ఏవి కనిపించడం లేదు. ఆరోగ్యం పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీరు చాలా వరకు కూడా తొందరగానే వాటి నుంచి బయటకు రాగలుగుతారు. ముఖ్యంగా గురువు దృష్టి 11వ ఇంటిపై ఉన్ని రోజులు కూడా ఉంది కాబట్టి ఆరోగ్య సమస్యలు ఎన్ని రోజులు వచ్చినప్పటికీ ఇప్పుడు చాలా వరకు కూడా ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఈ రాశి వారికి కనిపించడం లేదు. ఏ విషయంలోని కూడా నిర్లక్ష్యం చేయవద్దు. వాస్తవానికి చెప్పాలంటే వచ్చింది చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయినప్పటికీ కూడా నిర్లక్ష్యం చేయకుండా వీలైనంత వరకు కూడా మీరు కొన్ని కొన్ని సమస్యల్ని హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవడం మంచిదిగా చెప్పవచ్చు. ఇక ఎవరైనా సరే కొత్త కొత్త క్రియేటివిటీగా ఏదైనా పని చెయ్యాలి అనుకున్నా అంటే ఏదైనా కొత్త కొత్త వ్యాపారం మొదలు పెట్టాలన్నా లేకపోతే ఏదైనా ఒక క్రియేటివిటీతో బిజినెస్ మొదలు పెట్టాలి అనుకున్నా కూడా ఈ సమయంలో ఖచ్చితంగా మొదలు పెట్టుకోవచ్చు. అప్పుడు మీరు చాలా వరకు కూడా మంచి ఫలితాలు చూస్తారు. ఎందుకంటే ఈ సమయంలో సాక్షాత్తు ఆ దేవతే మీ ఇంటికి అడుగు పెట్టబోతుంది. అంటే లక్ష్మీదేవి ఈ సమయంలో మీ ఇంటికి అడుగు పెట్టబోతుంది. లక్ష్మీదేవి ఇంటికి రావడం అంటే ఏంటో మీకు అర్థం కాలేదు కదా. ఎప్పుడూ కూడా దేవుడు తన యొక్క రూపంలో మాత్రమే మన దగ్గరికి రాడు. మానవుని రూపంలో మన ఇంటికి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ఎవరైనా ఒక స్త్రీ మీ ఇంటికి రాబోతూ ఉంది. మీ ఇంటికి వచ్చి ఆ స్త్రీ ఏదో ఒక సహాయం అడగడం కానీ లేదా మాకు భోజనం పెట్టండి అని అడగడం కానీ చేయబోతున్నారు. అలా భోజనం పెట్టమని కానీ లేదా మీ ఇంట్లోకి అడుగు పెట్టారు అంటే వారి కారణంగా మీకు మంచి జరగబోతుంది అని అర్థం. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చింది అని అర్థం. అయితే ఈ సమయంలో కుంభరాశి వారు ఎటువంటి చెడు పనులు చేయకూడదు. అంటే ఎక్కువగా ఇంటిని శుభ్రంగా ఉంచుకోకపోవడం కానివ్వండి, కుటుంబ సభ్యులతో అధికంగా గొడవలు పెట్టుకోవడం కానీ ఇటువంటివేవి కూడా చేయకుండా ఉండాలి. దానితో పాటుగా చాలా వరకు కూడా కొంతమంది చెడు అలవాట్లు అంటే మద్యం తాగడం కానీ ఇలాంటివన్నీ కూడా అలవాట్లు ఉంటూ ఉంటాయి. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఉండాలి అనుకోదు. కాబట్టి ఏంటంటే మీరు వీలైనంత వరకు కూడా చాలా అంటే చాలా శుభ్రంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, మంచిగా ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. తెలిసిందే కదా, లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మంచి మనస్సు ఉన్నటువంటి వ్యక్తుల్నే ఇష్టపడుతుంది. కాబట్టి మీరు మంచిగా ఆలోచిస్తే మీ జీవితంలో మార్పు జరుగుతుంది. ఇక చదువు రీత్యా ఏ విధంగా ఉండబోతుందో చూసినట్టయితే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా చదువు పరంగా కొద్దిగా వెనకబడి ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా చదువు విషయంలో కొద్దిగా నిర్లక్ష్యాన్ని కలిగి ఉంటారు. విద్యార్థుల పరంగా బద్ధకం అనేది రాశి వారు అధికంగా చూపిస్తారు. విద్య కన్నా కూడా ఎక్కువగా వ్యాపారం చేయాలని, కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఈ రాశి వారు అనుకుంటూ ఉంటారు. అయితే వీరెప్పుడూ కూడా వాస్తవంగా చెప్పాలంటే చదువుపై కాన్సన్ట్రేషన్ చేయరు కాబట్టి వీరు అంతగా మంచి మార్కులు సంపాదించలేరు. కానీ ఏంటంటే కుంభరాశి వారు చదువుపై కనుక కాన్సన్ట్రేషన్ చేస్తే ఎన్నడూ లేని విధంగా చదువు పరంగా చాలా వరకు కూడా మంచి ఫలితాలు చూడగలుగుతారు. కాబట్టి కుంభరాశి వారు చదువు విషయంలో జాగ్రత్త తీసుకోండి. అయితే ముఖ్యంగా మరొక విషయం ఏంటంటే కుటుంబం విషయంలో కానీ వ్యాపారపరమైన విషయాల్లో కానీ మీరు చాలా వరకు కూడా సైలెంట్గా ఉండేటటువంటి నిర్ణయాలు తీసుకోండి. అంటే చెప్పాలంటే వాస్తవానికి కుంభరాశి వారి కోపం అధికంగా ఉంటుంది. కాబట్టి మాట విషయంలో జాగ్రత్త తీసుకోవాలి, లేకపోతే మాట పట్టింపులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. చూసారు కదా కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ దేవత వారి యొక్క ఇంట్లో అడుగు పెట్టబోతుంది అనే వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.